గతంలో తాను వ్యవసాయం చేసేవాడినని, ప్రస్తుతం రాజకీయాలు చేస్తున్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. నల్లజర్లలో రైతుల ముఖాముఖి కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడారు. పామాయిల్తో ఏడాదికి నాలుగు పంటలు తీయొచ్చని ముఖ్యమంత్రి అన్నారు. గతంలో తాను కూడా వ్యవసాయం చేసేవాడినని, ప్రస్తుతం రాజకీయాలు చేస్తున్నానని సీఎం చమత్కరించారు. పామాయిల్ పంటను ఎన్టీఆర్ హయాంలో పరిచయం చేయడం జరిగిందని పేర్కొన్నారు. మలేషియా నుంచి పామాయిల్ మొక్కను ఏపీకి తీసుకువచ్చామన్నారు. అక్కడ వర్షపాతం ఎక్కువ కావడం వల్ల ఆ ప్రాంతానికి అనుగుణంగా పామాయిల్ పంటలు ఉంటాయన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో వాతావరణం అనుకూలంగా ఉన్నప్పటికీ నీటి ఇబ్బంది ఉందన్నారు. తన లక్ష్యంగా జీరో నెట్ వ్యవసాయమని పేర్కొన్నారు. వ్యవసాయంలో ఏ ఒక్క ఉత్పత్తి వ్యర్థం కావద్దనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పారు. అందుకోసం సమగ్ర ప్రణాళిక అవసరమవుతుందన్నారు. వ్యవసాయంలో ఖర్చులు తగ్గించుకొని ఆదాయం పెంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దానికోసం పంట విస్తీర్ణంతో పాటు వేసిన పంటల గురించి పూర్తి అవగాహన ఉండాలన్నారు. అందుకు రైతుల్లో చైతన్యం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు సీఎం.
గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి నమస్కారం సార్. అలాగే నాయకులకు, పెద్దలకు, రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు వి బాలుకృష్ణ. నేను నల్లజర్ల రైతు సేవా కేంద్రంలో అగ్రికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను సార్. నా రైతు సేవ పరి పరిధిలో రెండు వేల రెండు రెండు వందల అరవై ఐదు ఎకరాలు సాగు భూమి కలదు సార్. ఇందులో నాకు ప్రధానంగా తొమ్మిది వందల యాభై మూడు ఎకరాలు వరి పండిస్తున్నారు సార్. ఈ వరి ముఖ్యంగా వచ్చేసరికి బోర్ల కింద పండిస్తున్నారు సార్. ఆ తరువాత ఉద్యాన పంటల్లో వచ్చేసరికి ఆయిల్ పామ్ నాలుగు వందల ఇరవై నాలుగు ఎకరాలు సాగు చేస్తున్నారు సార్. కోకో నూట అరవై నాలుగు ఎకరాలు సార్. కొబ్బరి రెండు వందల పద్నాలుగు ఎకరాలు, బొప్పాయి ఆరు ఎకరాలు, వక్క పదకొండు ఎకరాలు, జీడి మామిడి మూడు వందల పది ఎకరాలు, జామ నాలుగు ఎకరాలు, కూరగాయలు ఎనిమిది పాయింట్ నాలుగు ఎకరాలు, అరటి పదిహేడు పాయింట్ ఆరు, నిమ్మ నూట యాభై తొమ్మిది ఎకరాలు సాగు చేస్తున్నారు సార్. గత వారంలో మేము అధిక మా సచివాలయ సిబ్బంది అందరం కలిసి డోర్ టు డోర్ రైతన్న మీకోసం సర్వే చేయడం జరిగింది సార్. ప్రతి రైతు ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకు వెళ్ళి సర్వే చేశాం సార్. ప్రతి రైతు ఇంటి వద్ద ఇరవై నిమిషాల వరకు మేము వాళ్ళతో చర్చించడం జరిగింది సార్. మాతో పాటు ఆదర్శ రైతులు కూడా వచ్చారు సార్. ఈ కార్యక్రమంలో మేము రైతులతో చర్చించినది, గమనించిన ఇష్యూస్ కొన్ని నాలుగు పాయింట్లు మేజర్ పాయింట్స్ తీసుకున్నాం సార్. ముందుగా వచ్చేసి మొదటిది వచ్చేసరికి బోర్ల కింద వరి సాగు జరుగుతుంది సార్. బోర్ల కింద వరి సాగు జరుగుతుంది సార్. అందులో వచ్చేసరికి ఐదు వందల ఎకరాలు ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. ఈ ఐదు వందల ఎకరాలు వచ్చేసరికి మనకి అప్లాండ్ లో ఉంటుంది సార్. ఇది మనకి ఆయిల్ పామ్ సాగుకి చాలా వీలుగా సూటబుల్ గా ఉంది సార్. దాన్ని మేము ఆయిల్ పామ్ కన్వర్ట్ చేయడానికి రైతులతో మాట్లాడడం జరిగింది సార్. రైతులు కూడా సుముఖంగా ఉన్నారు సార్. మనకి వచ్చేసరికి పూర్వం ఆయిల్ పామ్కి వచ్చేసరికి మొక్కకి సబ్సిడీ అనేది మనకి సరిగ్గా అందకపోవడం చేత చాలా మంది రైతులు ముందుకు రాలేదు సార్. కానీ మన గత సంవత్సరన్నర కాలంలో ప్రతి మొక్కకి మనం హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అందిస్తున్నాం సార్. రైతులు చాలా సంతోషంగా ముందుకు మారడానికి వచ్చారు సార్. ఆ వరితో పోల్చుకుంటే ఆయిల్ పామ్ లో వచ్చేసరికి మనకి లక్ష ఇరవై ఆరు వేలు ఆదాయం వస్తుంది సార్. వరి అయితే మనకి పదిహేను వేలు నుంచి ఇరవై వేలే మనకి ఆదాయం చేకూరుతుంది. దానితో మా రైతులందరూ ఆయిల్ పామ్కి మారడానికి సూటబుల్గా ఉన్నారు సార్.
నీ మొత్తం మీ యొక్క సేవా కేంద్రంలో, రైతు సేవా కేంద్రంలో ఎన్ని ఎకరాలు ఆయిల్ ఫామ్ ఉంది?
నాలుగు వందల పద్నాలుగు.
నాలుగు వందల పద్నాలుగు ఎకరాలు. ఫర్ ఏకర్ ఎంత ఆదాయం వస్తుంది? నికర ఆదాయం ఎంత వస్తుంది?
నికరాయదోపు వచ్చేసి లక్ష ఇరవై ఆరు వేలు వస్తుంది సార్.
ఖర్చులు పోయా?
ఖర్చులు పోయి సార్.
ఏంటా నిజమేనా? అందుకే నేను ఉపన్యాసాలు వినడానికి రాలా. ఇక్కడ మీ అందరిలో చైతన్యం రావాలి. బ్లైండ్గా ఫాలో కావడం కాదు, విత్ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ వాస్తవాల్ని మనం పరిగణలో తీసుకొని వెరీ ఈజీ నీకు. ఇక్కడుండే రైతాంగం ఉన్నారు, వీళ్ళంతా కూడా పామాయిల్ తీసుకుపోయి వేరేది ఎక్కడ ఖర్చు ఇది చేయరు, ఫ్యాక్టరీకి ఇస్తారు. ఏ రైతు ఎంత తయారు చేశాడో ఉంది.
Yes sir.
ఉన్న తర్వాత ఈ ఊర్లో ఎంత దిగుబడి వచ్చింది లాస్ట్ ఇయర్ నీకు ఐడియా ఉందా?
ఉంది సార్.
ఎంత వచ్చింది?
ఎకరానికి వచ్చి పది టన్నులు వస్తుంది సార్.
మొత్తం ఎంత వచ్చింది
మొత్తం వచ్చేసరికి
ఎగ్జాక్ట్గా? ఉతామార్లు వద్దు ఇంకా.
నాలుగు.
ఇంకా రాబోయే రోజుల్లో అంతా కూడా are and డికి వెళ్ళాలి, మీరు వాస్తవాలు తీసుకోవాలి, దానిపైన ఎంత వచ్చిందో చూసుకొని.